అండి నమస్తే. ఇదిగోండి mutton చారు చేస్తున్నాము మనం. ఇది Karnataka style. ముందు ఈ మటన్ని శుభ్రంగా కడుక్కొని పొయ్యి మీద ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టిన మటన్ని అది బాగా వేగాక దీనికి మసాలా, కొబ్బరి మసాలా, కారం, అన్ని గరం మసాలా అన్నీ వేసిన ఇది మసాలా. ఇది అమ్మ ఇది కొత్తిమీర, ఉల్లి, టమాటా అవి వేసిన మసాలా ఇది. ఈ రెండు మసాలా వేసి ఇది Karnataka style చారు. అలా కడిగేసి మటన్ అలా వేసేయాలండి. అలా నీరు ఇంకే వరకు అలాగే ఇంకాలి. ఆ తర్వాత మసాలా అది వండేది మసాలా. అది ఆ వండేది నేను కాదండి, మా ఏరికెత్త అంటే మా పాప వాళ్ళ అత్తగారు. అదిగోండి ఉన్ని మసాలా వేసాము. ఇది కారం, కొబ్బరికాయ
ಖಾರ, ತೆಂಗಿನಕಾಯಿ ಅಷ್ಟೆ.
వస్తాయి, అవి వేసామండి. ముందు మసాలా వేసి వేపుకున్నాం కదా, కొద్దిగా లేట్ అవుతుంది, పొయ్యి కొద్దిగా అల్లరి పెడుతుంది. ఎందుకంటే మా పొయ్యి సర్వీస్కి ఇచ్చాము, పాత పొయ్యి. ఇది ఇంకో పొయ్యి, చిన్న మంట వస్తుంది. మళ్ళీ చేస్తాను. ఆ మసాలా వేసాక నీళ్ళు వేసేసారండి. నీళ్ళు వేసాక మూత పెట్టేసి ఉడికాక దించడమే. ఇది Karnataka style.
ತಗೊಳ್ಳಿ ಮುದ್ದೆ.
ಹಾಂ, ಅದೇ ಆಪ್ರೇಷನ್ ಮಾಡಿಸು.